గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 2వ అధ్యాయము 6వ శ్లోకం. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామ స్తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఈ యుద్ధము చేయుట శ్రేష్టమా లేక చేయక ఉండుట శ్రేష్టమా అన్నది ఎరుగము. యుద్ధమున వారిని మనము జయింతుమా లేక మనలను వారు జయింతురా అను విషయమును కూడా ఎరుగము. మనకు ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే ఇచట మనలను ఎదిరించి పోరాడుటకు సిద్ధముగా ఉన్నారు. వారిని చంపి జీవించుటకును మనము ఇష్టపడము. ఇది అర్జునుడు ఇంకొక ఆలోచన. కృష్ణ పరమాత్మతో తన ఆలోచనలు పంచుకుంటున్నాడు. గుర్తుపెట్టుకోవాలి, మన ఆలోచనలు పరమాత్మతో పంచుకోవాలండి. పరమాత్మకు హృదయము విప్పి విడమర్చి ఉన్నది ఉన్నట్లుగా దాపరికం లేకుండా చెప్పుకోవాలి. శరణాగతి అంటే అదే. మనలో లోపాలు ఉండవచ్చు, బలహీనతలు ఉండవచ్చు, ఏదో ఒకటి స్వామి నాకు ఈ ఆలోచనలు వస్తున్నాయి, కరెక్టా కాదా, నువ్వు ఏదో రకంగా కరెక్ట్ చేయి, నాకు ఇంకెవరు ఉన్నారు, నీ పాదాలు పట్టుకున్నాను నేను, నాదేదో అజ్ఞానము, తెలిసి తెలియని తనము, నా నిర్ణయమో నాకు వచ్చే ఆలోచనలు కరెక్టో కాదో కూడా నాకు తెలియదు, తేల్చుకోలేకపోతుంది, ఈ ఆలోచనలు అయితే వస్తున్నాయి. నీకు ఏది ఉందో, నీకు ఏమనిపిస్తుందో అది పరమాత్మ ముందు అరమరకలు లేకుండా చెప్పేయాలి. అలా కాకుండా మనకి ఎన్ని రకాల భావజాలాలు ఆలోచనలు వస్తున్నా సరే ఏం ఎరగనట్టు ఏం తెలియనట్టు దేవుడి ముందు కూర్చొని అనర్గళంగా ఏదో మనకు వచ్చిన స్తోత్రం చదివేసి గంట కట్టేసి పూజ చేస్తాం, ఇప్పుడు రావాల్సిన పుణ్యం వచ్చింది. అలా చేస్తూ ఏమవుతుందంటే పుణ్యం వస్తుంది, పుణ్యం రాక ఎక్కడైపోతుంది? పరమాత్మతో ఏనాటికి నీకు ఆత్మీయత కలగదు, బంధం బలపడదు. అర్జునుడికి ఎలాగ కృష్ణ పరమాత్మతో బంధం బలపడి ఉందో చూడండి. తనకు వచ్చిన ఆలోచనలు, భావావేశము ప్రతిదీ కూడా పరమాత్మకు షేర్ చేసుకుంటున్నాడు, చెప్పుకుంటున్నాడు. దాపరికం లేదు. అంటే ఏమన్నా అనుకుంటాడేమో, నాకు ఈ భావన కలిగింది, ఈ ఆలోచన వస్తుంది, చెప్తే ఏమన్నా అనుకుంటాడేమో అని దాపరికంగా పెట్టుకోలేదు అర్జునుడు. ఇక్కడ స్పష్టంగా కృష్ణ పరమాత్మతో చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? అసలు ఈ యుద్ధము చేయడం కరెక్టా, శ్రేష్టమా, చేయక ఉండడము శ్రేష్టమా మనకి తెలియదు. మనం ఎవరు నిర్ణయించే వాళ్ళము? ఏదో యుద్ధం అనుకున్నాము, వాళ్ళు వచ్చారు, మనము వచ్చాం. కానీ చేయడం వల్ల మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా అన్న విషయం మనకి కరెక్ట్గా తెలీదు, క్లారిటీ లేదు. అలాగే యుద్ధాన వారిని మనము జయింతుమా లేక మనల్నే వారు జయింతురా, ఇది కూడా మనకి తెలియదు. జయాపజయాలు దైవాధీనాలు. యుద్ధమైతే చేస్తాం, మనమే గెలుస్తామా, ఆ కౌరవులు గెలుస్తారా, ఈ విషయం కూడా యుద్ధం అయిపోయేంత వరకు ఏం జరుగుతుందో మనకు క్లియర్గా ముందే తెలియదు. మనకి ఆత్మీయులైన ధార్తరాష్ట్రులే అంటే ఈ కౌరవులే ఇక్కడ మనల్ని ఎదిరించి పోరాటానికి నిలబడి ఉన్నారు. ఏమండి ఆత్మీయుల ధార్తరాష్ట్రులు పాండవులకు?
పాండవుల మనసు అలాంటిది. వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టి చంపాలని చూసి రాజ్యం లాక్కొని అవమానించి ఆగడాలకి గురి చేసి అత్యాచారాలకు గురి చేసి వాళ్ళ నడవలకు పంపినా, అన్యాయంగా వాళ్ళ రాజ్యం లాక్కున్నా పాండవుల హృదయం ఏంటంటే ఎంత చేసినా కూడా వీళ్ళు మన వాళ్ళే కదా, మన ఆత్మీయులే కదా, మన అన్నతమ్ముళ్ళే కదా అనుకునే హృదయం పాండవులకు ఉంది. కానీ ఇన్ని సహించారు నేను చేసిన పాపాలకి, నేను చేసిన దుర్మార్గపు చేష్టలకి, నా దాష్టికాలకి వీళ్ళు ఇన్ని సహించుకొచ్చారు కదా, వీళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా, మన వాళ్ళే కదా, నా చిన్నాన్న పిల్లలే కదా వీళ్ళు, నేను చేసిన ఆగడ పనులన్నిటికి కూడా వీళ్ళు సహించి భార్యతో పిల్లలతో ఎన్నో కష్టాలు పడ్డారు అన్న తమ్ముళ్ళు. చిచ్చి ఎందుకు నా మానవ జన్మ, వీళ్ళని ఇన్ని రకాలుగా కష్టాలకు గురి చేసిన స్వార్థ పాటలాడాను అని దుర్యోధనుడు అనుకుంటున్నాడేమో చూడండి. దుర్యోధనుడు అసలు అనుకోడండి, చచ్చిపోయే ముందు కూడా అనుకోలేదు దుర్యోధనుడు. రావణాసురుడు కూడా అంతే, పోయే ముందు కూడా ఏ పశ్చాత్తాపము లేదు. తన పంతమేంటో తన పంతే, తన గొడవేంటో తనదే, తన స్వార్థమేంటో తనదే, అంతే. ఎదుటి వాళ్ళ గురించి వాళ్ళ మంచితనము, వాళ్ళ దయ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ సౌహార్దం ఆలోచించాల్సిన పనే లేదనమాట. అలాంటి క్యారెక్టర్స్ ఇవి. ఇలాంటి క్యారెక్టర్స్కి గుర్తుపెట్టుకోవాలి, పతనం ఒక్కటే గత అవుతుందన్నమాట. కాబట్టి దుర్యోధనుడు లాంటి స్వభావము, రావణాసురుడు లాంటి స్వభావం మనుషులకు ఉందంటే పతనం, ఇంకా రెండో దారి లేదు, అసలు వాళ్ళకి మారడానికి కూడా అవకాశం ఉండదు, పతనం అంతే. కాబట్టి ఇక్కడ చక్కగా అర్జునుడు ఏమంటున్నాడు చూడండి, మన ఆత్మీయులు మనల్ని ఎదిరించి పోరాడడానికి వచ్చారు. ఎదిరించి పోరాటానికి వచ్చిన దుర్యోధనాదులందరూ కూడా అర్జునుడు నాకు ఆత్మీయులు అని చెప్పుకుంటున్నాడు. అది అర్జునుడి హృదయం. ఎన్ని చేసినా పాండవుల హృదయం అది, కానీ కౌరవుల హృదయం వేరే. వారిని చంపి జీవించుటకు మనము ఇష్టపడము అంటున్నాడు అర్జునుడు. ఇది ఇంకా హైలైట్ ఈ శ్లోకంలో. వాళ్ళని చంపి మనం బ్రతికి మాత్రం ప్రశాంతంగా ఉంటామా? ఇంట్లో ఎవరైనా పోతారండి కొందరికి, అంటే ఎవరో ఒకరు కన్నబిడ్డ లేకపోతే భర్త ఎవరో ఒకరు పోయిన తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చనిపోవాలని అనుకుంటారు. నా బిడ్డ పోయాడో, లేదంటే నా భర్త పోయాడో, లేకపోతే నేను ప్రేమించిన వాళ్ళు నాకు దూరం అయిపోయారు, నాకెందుకు చావు రాలేదు, నేను బ్రతికేం ప్రయోజనము, నాకు ఎప్పుడు చావు వస్తుందో, ఇట్లాగా పోయిన వాళ్ళు వాళ్ళని నిరంతరం గుర్తు చేసుకొని వాళ్ళ మన మధ్య అలా శారీరకంగా భౌతికంగా లేరు కాబట్టి నేనెందుకు పోలేదు, నాకెందుకు చావు రావట్లేదు అనేసి మాట్లాడుతూ అలా చావు కోసం ఎదురు చూసే వాళ్ళు కొందరు ఉంటారనమాట. అంటే ఏంటంటే తన వాళ్ళు మిక్కిలి ప్రేమించి తమకిష్టమైన వాళ్ళు వారి మధ్య లేకుండా వెళ్ళిపోయారు కాబట్టి జీవించడానికి వీళ్ళు ఇష్టపడటం లేదు, వీళ్ళు కూడా చావు రావాలని కోరుకుంటారన్నమాట. ఇప్పుడు అర్జునుడు అదే చెప్తున్నాడు అనమాట. మన ఆత్మీయులందరూ పోయిన తర్వాత మనం బ్రతికి ఉండటానికి మనం మాత్రం కోరుకుంటామా? ఆ పోయిన వాళ్ళందరినీ గుర్తు చేసుకొని వాళ్ళు పోయారు కాబట్టి సరే, దుర్యోధనాదుల విషయం అలా ఉంచితే ముందు భీష్మాచార్యుల వారు, ద్రోణాచార్యుల వారు అందరూ దుర్యోధనుడి దాష్టికాలకు బలై తన స్వార్థ ఆటలకు పావులై తప్పక యుద్ధానికి వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇష్టమున్నా లేకపోయినా వాళ్ళందరూ యుద్ధంలో పోతే వాళ్ళు పోయిన తర్వాత మన ఆత్మీయులందరూ మన మధ్య లేరే, వెళ్ళిపోయారని నిరంతరం వాళ్ళని గుర్తు చేసుకుంటూ మనం మాత్రం బ్రతికుండడానికి ఇష్టపడతామా? మనం కూడా నా చావు వస్తే బాగుండు, అందరూ వెళ్ళిపోయారు, మా తాతగారు లేరు, పలకరించడానికి మా గురువుగారు లేరు, మా స్నేహితులు లేరు, నా అన్నదమ్ములు లేరు, ఇంకొకరు లేరు, ఇంకొకరు లేరు అని వీళ్ళందరినీ పోగొట్టుకొని మనం మాత్రం ప్రశాంతంగా ఎక్కడ ఉంటాము? మనం కూడా చచ్చిపోవాలని అనిపిస్తుంది, బ్రతుకు మీద అంతటి విరక్తి కలుగుతుంది. మన వాళ్ళందరూ మన మధ్య తిరుగుతూ ఉండకపోతే, కళ్ళ ముందు కనపడుతూ ఉండకపోతే, మనతో మాట్లాడుతూ ఉండకపోతే, పోనీ జయం ఏమన్నా లభిస్తుందా అంటే చెప్పలేము. జయాపజయాలు భగవద్ నిర్ణయాలు. మనం గెలుస్తామో లేదో తెలీదు, ఏమో ఓడిపోతే ఓడిపోవచ్చు కూడా. వీళ్ళందరూ ఏమో యుద్ధం చేయడం వలన మన వాళ్ళు పోతారు, వాళ్ళు పోతారు, డ్యామేజ్ ఇద్దరికీ ఉంటుంది. కాబట్టి ఏ రకంగా చూసినా సరే నాకు అనర్థదాయకంగానే ఉందయ్యా ఈ యుద్ధము. సరే జయము మనకే దక్కుతుందని యుద్ధం చేద్దామన్నా కూడా జయం దక్కినాక వాళ్ళందరూ పోతే ఏమిట్లామో వాళ్ళు పోయారని మనం బాధపడుతూ మనం బ్రతకడానికి ఇష్టపడం. పోనీ ఓడిపోయామా అంటే ఇటు ఓడిపోతాము, అటు యుద్ధం వల్ల డ్యామేజ్ అయ్యి మన వాళ్ళు పోతారు, అన్ని రకాలుగా నష్టం. కాబట్టి ఎలాగో నేను తెలుసుకోలేకుండా ఉన్నాను అనే ఒక దువిధ లేదా ఒక ద్వంద్వ భావన లేదా ఒక సందిగ్ధంలో పడిపోయాడు ఇక్కడ అర్జునుడు వారు. ఈ శ్లోకంలో బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటో తెలిసిన, అర్జునుడు ఏదీ దాచుకోవట్లేదు పరమాత్మ ముందు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి చాలు, పైకి వస్తారు. పరమాత్మ ముందు ఏది దాచుకోవట్లేదు. తనకున్న బలహీనతలు కానీ, తనకున్న భయాలు కానీ, తనకున్న సందేహాలు కానీ, తనకున్న ఏదైనా సరే, తనకు వచ్చిన ఆలోచన, భావజాలం ప్రతిదీ విడమర్చి పరమాత్మ ముందు పెడుతున్నాడు. పెట్టి పరమాత్మ దగ్గర దాపరికం లేకుండా ఓపెన్ హార్ట్గా మాట్లాడుతున్నాడు. అంటే భగవంతుడి దగ్గర మనకు అది కావాలి. ఎంతసేపు వస్తు సంచయము, ఇవి చేయడానికి ఏమేం కావాలి, అది చేయడానికి ఏమేం కావాలి, అయ్యో ఇది లేకపోయినా ఇంట్లో, లేదా పూజకు వేళ దాటిపోతుందనో, ఇది కాదు కావాల్సింది. భగవంతుడి దగ్గర ఓపెన్ హార్ట్తో ఉండు, హృదయం తెరచి ఏమి ఉందో నీ భావజాలం అది నివేదించి పరమాత్మకు అది చెప్పు. ఖచ్చితంగా ఏమవుతుందో తెలుసా? నిదానంగా ఏ రోజైతే భగవంతుడికి నువ్వు చెప్పుకోవడం మొదలు పెడతావో దానికి గుర్తు ఏంటో తెలుసా? నీవు మారాలనుకుంటున్నావు అని దానికి గుర్తు. అవునా? మారాలనుకున్న వాళ్ళు అలా చేస్తారండి. వాళ్ళు ఖచ్చితంగా 100% మారి తీరతారు, జీవితంలో బాగుపడతారు, ముందుకెడతారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మారాలి అనుకున్న వాళ్ళే భగవంతుడి హృదయం తెరిచి చెప్పుకుంటారు. మిగతా వాళ్ళు ఏదో బయట ఎన్ని వేషాలు వచ్చినా దేవుడి దగ్గరకు వచ్చేసరికి మహాభక్తి ఉన్నట్టు ఏదో పూజలు చేస్తూ పాటలు పాడుతూ లేకపోతే ఏదో స్తోత్రాలు చదువుకుంటూ చేస్తాను నాకు పుణ్యం వచ్చిందిలే. మారాలి అనుకున్నవాడు భగవంతుడి ముందు హృదయం తెరుచుకొని ఓపెన్గా ఉంటాడు. ఏది కూడా భగవంతుడి ముందు కవర్ చేసుకోడు. ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళే జీవితంలో మారి అభ్యుదయాన్ని లేదా ప్రగతిని సాధిస్తారని గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణ.